కైకిలికి
కాళ్ళు ఒత్తేటోళ్ళు ఎవరన్నా ఉంటారా?
మా వాళ్ళు ఎవరు లేరు బిడ్డ, ఆ పని ఎవరు చేయరు.
ఇక వరాలు నీకే వస్తే అట్టేందుకు? నువ్వే పోరాదు, నువ్వు వస్తా రాదు.
అమ్మా
ఏందిరా
నువ్వు వత్తుపోరాదు, ఏం చేస్తావు? వరాలు రాలేమంటే.
60 60 120 వరాలు ఇస్తా, నేను వండుకునేంతసేపు నా ప్రాణాలు ఒత్తుతే 120 వరాలు ఇస్తారమ్మా నీలవతి దొరసాని.
నీలవతి ఏమనుకున్నది, నా కొడుక నీకు నిద్ర పట్టేదాకా కాళ్ళొత్తితే కైకిలికి 120 వరాలు ఇస్తానన్నావు కాబట్టి యువతను తీసుకొస్తే దానికి ఎందుకు ఇయ్యాలే? నా కొడుకా లేడు ఈడా బాబాది లోడు, నా కోడలు ఇంటిలో ఇంటి చీకటి మారు లోపలున్నది, నా కోడల్ని తీసుకొచ్చి నా కాళ్ళు తిత్తే 60 60 120 వరాలు నాకు మిగులుతాయా అని. అయ్యా కొడుకా నీ కాళ్ళొత్తుటాన్ని తీసుకొస్తా బిడ్డ, 60 60 120 వరాలు ఇస్తావు కదా
అమ్మా తీసుకో తల్లి, ఫస్ట్ తీసుకోనే నాకు
నీ మీద పెట్టుకో ఇక, నీ మీద పెట్టుకో.
కొడుక, ఇక్కడనే ఉండి పోయి తీసుకొస్తా.
పాపకారముండ బట్టకారముండ నీలవతి చూడు దాని కళ్ళల్ల కాకులు పడువనే. అప్పటికైనా ఇప్పటికైనా లోకంలో కొందరు ఆడోళ్ళు పైసకు కడుపులో పుట్టిన బిడ్డనైన దుర్మార్గమైన పనికి తోలటోళ్ళుంటారు, కోడలైన తోలటోళ్ళుంటారు. దాని కళ్ళల్ల కాకులు పడవాలి చెప్పనా? కొప్పూరు గట్లల్ల పెద్దపులి కొంకులు దిగయ్యా, దాన్ని పంపాతిని బండ మీద పాలు వేసి పంచ. ఆ సవితి ఏమన్నా తెచ్చిందా? నా కొడుకు ఢిల్లీకి వేయిండు, అది ఉత్తగానే ఉంటుంది. దాన్ని పోరని కాళ్ళు తిత్త ఒత్తిచ్చిందనుకో 120 వరాలు అత్త, ఇది నాకేం తెచ్చింది? ఓ ఎండి తెచ్చిందా, బంగారం తెచ్చిందా అని. ఒరే బాబాజులు అడాను ఇక్కడుండు, నేను కాడిదాన్ని తీసుకెత్తానన్నది కోడలు. అనురాల వేడికచ్చేవో దేవుడు, అయ్యో అనురాల వేడికచ్చేవో దేవుడా, అయ్యో ఏమంట ఉన్నది రావో దేవుడా, అయ్యో ఏమనంట ఉన్నది రావో దేవుడా. ఓ కోడలు అనురాధ ఎక్కడికల్లా ఒక్క బాబాజులైనా వచ్చిండు. ఆయన బుక్కడు బువ్వ పెట్టంగానే చలి పెడుతుంది, కాసేపు పండుకుంటానని మన ఇంట్లో వండుకున్నాడు. పాపం ఇంట్లో వండుకున్నానికి దూపే అవును ఆకలి అవును, ఇన్ని మంచిళ్ళు పెట్టి రాబో బిడ్డ అని ఈ చేతికి మంచిళ్ళు ఇచ్చే నీలవాతి.
ఇక చేతికి మందులు ఇచ్చే నీలవాతి
ఇక బాలుడు ఉన్నట్టే ఓ దేవుడా,
బాలుడు నట్టివా దేవుడా,
ఇక గది లాగులోని నాదే నీలవాతి.
ఇక గదిలాగు నాదే నీలవాతి.
నిజవంత రాజు ఉన్నటువంటి గది లోపలికి తోలి ఆ పిల్ల కడుపు లోపల అడుగు పెట్టి లోపలికి వంగనే యువతల బెడం పెట్టింది తనవ కడుపుగానో. నిజవంత రాజు ఏమనుకున్నాడే, నా తల్లి గుణం నాకు తెలిసింది, నా తల్లి నా భార్యని ఎంత బాధ పెడుతుందన్న సంగతి తెలిసింది. కానీ మరి నా భార్య గుణం కూడా చూడాలి. పరాయోన్ని చూసి ప్రాణేశ్వర అంటదా, ఏ గుణములో ఉన్నదో నేను తెలుసుకుంటాను అనుకున్నాడు పిల్లగాడు. ఆ పిల్ల సంగతి తెలిసి, తల్లి సంగతి తెలిసింది, నా భార్య సంగతి తెలుసుకుంటాను అనుకోని, అమ్మా నువ్వేనా
అయ్యా నేనేనయ్యా మంచిళ్ళు మా అత్తమ్మ పంపింది నీ దగ్గరికి, మట్టి మంచిళ్ళు ఇచ్చిరమ్మన్నదయ్యా.
ఉత్తమ మంచిలు పంపిందా? 60 60 120 వరాలు ఇచ్చింది నీ పూట కొన్నా, నేను వండుకున్నంతసేపు నా కాళ్ళు వత్తాలనమ్మా
శివ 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 అని అటువంటి పని చేసేదాన్ని కాదయ్యా.
అంటే
నేను పరాయి మగవాడిని ముట్టుకునేదాన్ని కాదు
పరాయి మొగండి ముట్టుకునేదాన్ని కాదనుకున్నప్పుడు నా పైసలు మీ అత్తట్లా తీసుకున్నట్టు నేను పైసలు ఇచ్చిన ఉత్తవుకుంటట్టు కాదు.
అయ్యా. అయ్యా మా అత్తమ్మ నన్ను అడిగేమని నీకు అమ్మిందా అయ్యా?
నిన్ను అడుగుతుందో అడగలేదు, నాకెవరికన్నా నువ్వెట్లా ఉన్నారు?
లేదయ్యా, నేను అటువంటి పని చేసేదాన్నిగా.
నేనున్న కాడికి నువ్వు వచ్చినావు కాబట్టి నువ్వు ఇప్పుడు నేను కొన్న ఆడ స్త్రీవి. ఓ పిల్ల, ఓ పిల్ల, వయ్యారు పిల్ల, నీకు నాకు జోడున్నది. ఓ పిల్ల వయ్యారు పిల్ల, నీకు నాకు జోడున్నది.
ఓ పిల్ల పిల్ల నీకు నాకు జోడున్నది.
రావు రావు పిల్ల పిల్ల, కాళ్ళు పట్టరాదే పిల్ల, కాళ్ళు పట్టరాదే పిల్ల, నిన్ను చూసిన మనసే పిల్ల, నిన్ను చూసిన కళ్ళే పిల్ల, నిద్రే రాదమ్మా పిల్ల, నిద్రే రాదమ్మో పిల్ల, 60 60 పిల్ల, 120 పిల్ల,
రావు రావు పిల్ల పిల్ల, నా కాళ్ళు పట్టరాదే పిల్ల, నా కాళ్ళు పట్టరాదే పిల్ల, నిన్ను చూసిన మనసే పిల్ల, నిన్ను చూసిన కళ్ళే పిల్ల, నిద్రే రాదమ్మా పిల్ల, నాకు నిద్రే రాదమ్మా పిల్ల, 60 60 పిల్ల, 120 పిల్ల, వరహాలు పెట్టి పిల్ల, నిన్ను కొన్ననమ్మా పిల్ల,
వరహాలు పెట్టి పిల్ల, నిన్ను కొందనమ్మా పిల్ల, రావు రావు పిల్ల, రాదాల పిల్ల పిల్ల,
రావు రావు పిల్ల పిల్ల, రారాదే పిల్ల పిల్ల.
ఓయ్ పిల్ల.
నారమ్మారి ఏనాడు గనకరేమి ఆ యొక్క బాబాజులోడు కుమోకులాడంగా, ఒరే బాబాజులోడా, దుర్మార్గుడని మీద మన్ను వయ్య, నీ మీద దుమ్ము వయ్య, ఆడదాన్ని చూడకుంటే నా మీద కస్తున్నవారా? నన్ను ఎవరనుకున్నావు ఏమనుకున్నావు? శ్యామలదేవి కన్న బిడ్డను అప్సరస పిండాన్ని ఆగో అన్న మాట తప్పలేదు, అబద్ధ మాట లేదు, కల లోపల కల తప్పలేదు, మది లోపల మాట తప్పలేదు. ఆగో నా భర్త నిజమంతరాజు ఢిల్లీ వేరు పట్టం వేయిండు, పాపగారు మాత్ర నీ దగ్గరికి తోలింది. నువ్వు నా రెక్క ముట్టుకున్నట్టయితే, నువ్వు నా మీద కత్తి నా చేయబెట్టుకున్నట్టయితే, నేను సట్టించి శాపన పెడితే నువ్వు బండవైపోతావు రా వరివారి,
బండవైపోతావురా ఓరివారి,
నువ్వు బండవైపోతావు రా వరివారి.
నువ్వు బండవైపోతావురా ఓరివారి.
సత్యవంతురాలు శ్యామలదేవి కన్న బిడ్డను సట్టించి శాపన పెడితే పాషాణం అంటే బండ అయిపోతావు.
బాబాజులోడా
శ్యామలదేవి గన్న బిడ్డను సత్యవంతురాలను అనురాధదేవి రొరై పాపాత్ముడు ఎవరనుకోని ముట్టుకుంటున్నావురా. అందరు ఆడోళ్ళు అట్లాంటి వాళ్ళు పైసల కత్తాలనుకున్నావురా పాపాత్ముడా. నువ్వు నన్ను ముట్టుకుంటివా సట్టించి శాపన పెడితే పత్తికాయ వలిగినట్టు నీ తల శిరసు వలిగి బండవైపోతావు పాషాణం అన్నది. అప్పుడు ఆ పిల్లగాడు నిజమంత రాజు ఆ బాబాజుల ఏషము తీసేస్తుందనే నిజమంత రాజు. ఓ బాబా అనురాధదేవి ఎవరనుకున్నావు బాబా,
నువ్వే కాదయ్యా.
ఎందుకు కావలపడ్డవు దేవి? మా తల్లి దుర్మార్గురాలు గుణము చూద్దామని నేను ఈ వేషం కట్టుకోనొచ్చినా. నిన్నెన్ని బాధలు పెడుతుందో ఎన్ని కష్టాలు పెట్టిందో నేను లేనప్పుడు నాకు తెలిసిపోయింది బావా. అది నాకు తల్లి కాదు, దానికి నేను కొడుకును కాదు, కన్న తల్లి ఉండి దుర్మార్గమైన మార్గముల నిన్ను నడిపించింది. కోడలంటే కన్న బిడ్డ కంటే ఎక్కువ. మన బిడ్డ ఎవరి సేవ చేస్తుంది కాని వేరేటోళ్ళ బిడ్డ మన సేవ చేస్తుంది. ఏ మావైనా అత్తైన కోడళ్ళు బిడ్డ కంటే ఎక్కువ చూసుకోవాలి. మన బిడ్డను వాళ్ళు కన్న బిడ్డ వాళ్ళు చూసుకుంటారు. ఆగో మన బిడ్డ 20 ఏళ్ళు మన ఇంట్లో ఉంటది, వేరేటోళ్ళ బిడ్డ మన ఇంట్లో 60 ఏళ్ళు ఉంటది. ఆగో ఎత్తేడిసిన అవసరం పేరుకు రాదు, కోడళ్ళు ఏడిసిన ఇల్లు ఎప్పటికి పైకి రాదు. ఎత్తేడిసిన వ్యవసాయం పేరుకు రాదు, కోడళ్ళు ఏడిసిన ఇల్లు పైకి రాదని కనుక పట్టుకొని నిజమంత రాదు. కన్న తల్లిలో వేడికత్తున్నాడు, కన్న తల్లిలో వేడికత్తున్నాడు, వాళ్ళనే ఉన్నాడు నిజమంత మారాదు. తల్లి బెట్టికి రానవచ్చేనో, తల్లి బెట్టికి రానవచ్చేనా,
తల్లి
గడ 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 కాటలు పెట్టంగానే
అయ్యా
అమ్మవారు అనురాధదేవి, అమ్మవారు అనురాధదేవి ఆగున్నాదా వద్దునాదా, అత్తంటే కన్న తల్లి తోటి సమానం.
వద్దు నాదా,
ఇదివరకే నేను తల్లి లేని బిడ్డను, నన్ను కొట్టినా తిట్టినా ఎంతైనా అత్త దేవత, ఆ ఇంత నాకు అత్తలు లేకుంటే ఎత్తవా నాదా, వద్దు నాదా అని ఆ పిల్ల అనురాధదేవి భర్తకెప్పుడు అడ్డము తిరిగను.
నాదా.
పాపాత్మురాల కన్న తల్లిపై కన్న తల్లిపై బతుకు పేరవు గాని మెడకు తలకాయ మొండెం వేరు చేస్తునే అమ్మా. నీ కడుపులో పుడితేంది పుట్టకుంటేంది, ఒక్క ఆడ స్త్రీవి నువ్వు ఆడ స్త్రీని బాధ పెట్టుడు నీకు న్యాయమా అనే. ఆగో తల్లిని ఓడగొట్టుకొని తండ్రి దుర్మార్గుడైతే నా వెను వెంబడి నడిసొచ్చిన మన ఇంటి ఆ కోడళ్ళు ఇన్ని బాధలు పెడతావా? నేనాయ పట్టిగా నా భార్య బ్రతికింది గాని నిజంగా బాబాజులోనే ఉంటే నా భార్యను నువ్వు చెడగొట్టి నన్నట్టే కదా. ఇక నేనాయ పట్టిగా నా భార్యను బ్రతికించవు గాని నిజంగా బాబాజీలో వచ్చి పైసలు ఇస్తారంటే నువ్వు బాబాజీలో తోలదు కదా ఇక అని కడకం బట్టి తల్లిని చంపబోయే వరకు కన్న తల్లి అనురాధదేవి భర్త కట్టవు తిరిగింది, దండం పెట్టింది. నాదా ఎంతైనా నీ తల్లి నాకు కూడా తల్లి లాంటిదే, నేను తల్లి లేని బిడ్డను, ఆయంత నాకు అత్త లేకుంటే అయ్యకు అని రెండు చేతుల దండం పెట్టంగానే ఇంత మంచి ఆడ స్త్రీని ఎన్ని రకాల బాధలు పెట్టడానికి నీకెట్లా మనసొప్పిందనంగానే అప్పుడు ఆ నీలవతి ఏమనుకున్నది, నేనెంత పాపాత్మురాలు, నేనెంత దుర్మార్గురాలు, నేనెంత దుష్టురాలను, నా కోడళ్ళు ఎన్ని బాధలు పెట్టినా నా కొడుకు నన్ను చంపడానికి అత్తంటే అత్తను చంపగాని నా కోడలు అడ్డం వచ్చింది, నన్ను దాని కాళ్ళ కాడ కోసినా నాకు ఇక బుద్ధి రాదని దండం పెడుతున్నది ఆ నీలవతి.
కొడుకా ఇది మీదే.
నా కొడుక నిజవంత రాజా నన్ను మన్నించు కొడుక, నా కోడల అనురాధ నన్ను మన్నించు, నీ బాంచలని దండం పెట్టబోంగనే అత్తమ్మ నువ్వెంతైనా అత్తవు, నువ్వు నాకు దండం పెట్టరాదు, నా తల్లి కంటే ఎక్కువ నువ్వు నాకు దండం పెడితే నాకు అర్థం అవుతుంది. అత్తమ్మ నా విధే మంచిగా లేదు, నా విధి మంచిగా లేక నిన్నంటే ఏమత్తలు అత్తమ్మ, నా రాత రాసిన బ్రహ్మదేవుడే రాత నాకు మంచిగా రాయలేదు, నిన్నంటే ఏమత్తనగానే అప్పుడు ఆ నిజవంత రాజు, ఓ బామ అనురాధ ఇప్పుడే నీ తండ్రి బయటకు పోవాలి, భోగం దాని సంగతి చెప్పాలి రమ్మని భార్య అనురాధను తోలుకొని పిలగాడు గుర్ర వేసుకొని చేతుల కడకం పట్టుకొని రమ రామ రామ రామో రామ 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 రామో రామ రామ రామో ఏ తన్నులు రామో రామ దెబ్బలు రామో రామ దెబ్బలు పట్టేండు రామో రామ మడివ తన్నులన్నీ కొరడ దెబ్బలు పట్టి గుర్ర వేసుకోని నిజవంత రాదు.
చల్ చల్
నేను కలవతి,
అది దక్షిణాది దిశ రామో రామ
కలవతి అయినా నేను కలవతిని మళ్ళా.
దామర్ల కోట రామో రామ దిగలై దామర్ల కోటకు రామో రామ దక్షిణాది దిశ దామర్ల కోట పల్లె కింది పల్లె నే పల్లె మా పల్లె ఇక బాలుడత్తున్నాడు రామో రామ
బాలుడస్తున్నాడు రామో రామ
ఇరుడత్తున్నాడు రామో రామ. మామను పిచ్చి వాళ్ళు వేసింది, మరుగు మందుల్లో పడగొట్టింది భోగమ కళావతి. ఏ కళావతి రామో రామ నిజమంతారెడ్డి రామో రామో అల్లుడస్తున్నాడు రామ రామ,
అల్లుడొస్తున్నాడు రామ రామ.
నిజవంత మహారాజు ఆగో భోగమ కళావతిని చూస్తున్నాడు.
ఏ రామ.
ఒసే భోగమమ్ముండా, ఏ నీ అవ్వ మొగన్ని నీ అక్క ముక్కు కోసి నోట్లో పెడతా.
ఎవనివిరా? ఏది కళ్ళవతి అడ్డ తగ్గేదే లేదు. అరే ఎవనివిరా? నా సింహాసనం మీద కాలు పెట్టేవాని వారా?
ఏ పని పెళ్ళానివే నువ్వు ఈ సింహాసనాన్ని అధిష్టానించడానికి? ఏ రాజు పెళ్ళానివి ఏడదేకి సంపాదించడం? మంత్రాలకు చింతకాయలు రాలై కంకెడు రాలాలంటే కంకెర పట్టి కొడితేనే రాలుతుంది. అమ్మా నీ బల్బు ఇట్లంగాననుకోని పిలగాడు గడగడ గడగడ గతలు పెట్టి భోగవ కలవతిని ఎత్తుకుంటున్నాడు.
అయ్యో రామ రామ రామ.
గుర్రాన్ని కొట్టే అంటారు పట్టిండు పిలగాడు. భోగవ కలవతిని చూసి గుర్రాన్ని కొట్టేటి అంటారు పట్టి దండరకాలు రెక్కబొట్టిను,
దండరకాలు రెక్కలు వచ్చాను,
దండరెక్కలు మారు
దండరకాలు రెక్కలు వచ్చాను, మారు మారు
దెబ్బ కొట్టాలి
అమ్మా.
అబ్బని తీయని దెబ్బ
ఎంత కమ్మగా ఉంది రోయ్ అబ్బా.
ఉండావే వండిపోగముండా నీ ఒళ్ళంతా నీ కండ కండ వేసేదాన్ని.
దేవుడా, అయితే ఇప్పుడు నువ్వు ఎవరు ఇంతగానో కొడతారు?
దామర్ల కోట ఏలేటి మోహన రెడ్డి మహారాజు ముద్దులల్లుణ్ణి నిజవంత రాజును మా అత్త శ్యామలదేవి నా భార్య అనురాధ మామను
అయ్యా మాచారు, మీరు బాగా మీరు బాగా.
ఏమండి ఏమండి శ్రీవారు
దుర్మార్గుణ్ణి చేసింది. బిడ్డ ఇంటికత్త పోగందాని ప్రేమల పడి, పోగందాని భ్రమల పడి, ఎవరి బిడ్డలే ఎవరల్లుడు అంటావురా దుర్మార్గుడా అని మామనందుకున్నాడు.
జై సంతు
దెబ్బలు కొట్టి ఆగో మరుగు మందుకు తిరుగుడు మందు ఢిల్లీలకెళ్ళి తెచ్చిండు చాంది చౌకల. ఆగో ఢిల్లీలో తెచ్చిండు చాంది చౌకల మరుగు మందుకు విరుగుడు మందు. మా మామ ఇంటికెళ్ళి లేవు మరి కొన్ని ఆగో మందు పెడితేనే ఇట్లా అయిపోయారు తీగలు అని ఆ పిల్లగాడు మాడకు మందుకు ఎప్పుడు రాస్తున్నాడో మరుగు మందు పోయి ఆగో మళ్ళీ నిజమంతా రాజు రాసిన విరుగుడు మందుకు మోహన్ రెడ్డి గుణం మళ్ళీ ఎప్పటి రైతున్నదో.
అప్పుడు పెడితే ఇట్లా అయింది. తెలియక వస్తే కొడుకు
మామయ్య
అల్లుడా,
బిడ్డ ఎప్పుడు వచ్చారు మీరు?
నానా
ఇప్పుడే వచ్చినావు.
ఏమండి
గిరవతి భోగందానా దాస్దానా
అయ్యా, ఇన్ని రోజులు నా చేత తిన్నావు, నేను బట్టలు పెడితే దొరుకున్నావు, నేను తానం నేను నీళ్ళు కాగబెడితే తానం చేసినావు.
కావును పూతమోల మాయ చేసినవే నువ్వు భోగమ కళావతి.
ఈయనరా
నువ్వు కావును పూతమోల మాయ చేసినావు, కావును పూతమోల మాయ చేసినావు, మాయ చేసినావు నువ్వు. ఆగో గడగడ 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 ఖాతలు పెట్టి నిన్ను పానాల బతకని కడకం లేపుతున్నాడు నిజమంత రాజు.
అయ్యా నీ బాంచ నన్ను చంపకు.
అప్పుడే మోహన్ రెడ్డి ఏమన్నాడు, అల్లుడా నా బిడ్డను చేసుకున్న వాడవు నువ్వు, గీ పుచ్చిపోయిన కుక్కను చంపి ఆగో నువ్వు పాపంలో పడతావా? మీరు కననున్నారు పెంచనున్నారు వద్దు, దాని రోగం దానికి నింపు అనంగానే ఆగో దాని రోగం నింపాలనంటే దాని ఇజ్జతి మానం మొత్తం పోవాలనని మంగలి మల్లయ్యను పిలిపిస్తున్నాడే నిజమంత రాజు. ఓరి సదాశివుగా,
అయ్యో వాచన్,
దెబ్బకి ఇంటేనా?
అరే గడ్డ గిస్తాను ముక్కు రెండుకలు కొడతారవేంద్ర,
ఏదో దెబ్బకు పెగ్గేస్తాను నేను, ఏదో దొరికించుకుంటా.
ఎంత తీసుకుంటావు బిడ్డ గుండుకు?
ఏ గుండు బాచారు?
ఆడిగుండు అయితే ఎంత, మగగుండు అయితే ఎంత?
ఆడి గుండు అయితే 516, మగ గుండు అయితే 51 రూపాయలు.
516 కాదు, 1116 ఇత్త కొడుక. ఈక లేకుంటే గీకాలే, ఈక లేకుంటే గీకి, గీకినంటికలు ఎనుకొక్క ఎంపగట్టాలి, ముందటొక్క ఎంపగట్టాలి.
ఏదన్నా పంట పడినట్టే పడతా.
సాకలు సర్వాన్ని పిలిపించి చుట్టూ సున్నం బొట్లు నడవ జీడి బొట్లు ఒలిపించి ఓ కర్రెగాడిని ఎక్కించి ఇగో ఈ దిక్కు మళ్ళీ దాన్ని ఊరెల్లా కొట్టు.
ఈ దశవంతరాలకేనా?
అరే 1100. అరే ఓరి మంగళ,
ఈడబెట్టాలన్నా ఈడబెట్టాలన్నా ఇక్కడ వేస్తే కథ అవుతావు.
అరే మంగళోడా
ఏ మంగళంటే పోగలరు నీ వచ్చిందే గీకనందుకే.
గీకుతావారా? ఇగో నువ్వు అచ్చమైన మంగళోని అయితే
నీకు డౌట్ ఉందా చెప్పు.
డౌట్ ఉన్నది, కానీ నువ్వు అసలైన మంగళోని అయితే పెయ్యి మీద ఒక్క రొమ్మ లేకుండా గీకాలి.
బొమ్మ ఎంటికల కాంచి గీకి బోడ గువ్వని చెప్తా.
గీకుతే గీకుతుంది కానీ గీకిన ఎంటికలు నువ్వు 1116 తీసుకొని పోతాను కాబట్టి ఆ ఎంటికలు అయితే నాయి నాకు చిక్కెంటికలకు వేసుకుంటా.
ఎంటికలు నీకెందుకే?
గిన్నెలు వస్తావా? పెద్ద పెద్ద గందులు వస్తాయి, గిన్నెలు వస్తాయి, కోళ్ళు వస్తాయి.
నీ ఏంటి కదక
నా ఎంటికలు అంటే ఏంటిది ఇవి?
ఆయన కర్రలే కర్ర ఇంత కవర్ చేస్తాను
ఇవి కల రారా?
అవి గిన్నె కాదు,
లేదురా.
దానికి.
ఉత్త ప్లాస్టిక్ గిలాస కూడా నాటికి.
బఠానీలు కూడా పెట్టాడు వాడు.
ఇక గీకురా, నిన్న మునిగినాక సలెక్కడిది కానీ ఇక గీకు.
నిన్ననే కొట్టించింది కర్రలు.
ఇవా గీక్తా గీక్తే గాని నేను ఒక్కటి అడుగుతా.
ఒక్కటే పది అడుక్కో నువ్వు పోయే ముంగటిగా
పోయే ముందర 10 అడుక్కోనా?
అడుక్కో.
10 ఎందుకు కానీ నేను కొన్ని అడుగుతా కానీ మంగళారతి పడితే ఎందరు పడతారా?
పడతారు, ముగ్గురు పడతారు, ఐదుగురు పడతారు, 9 మంది పడతారు, 11 మంది పడతారు.
ఓ పిల్లగానో పిల్లగానో చూస్తానికి పోతే ఎంతమంది పోతారు?
ఇలా ముగ్గురు, ఐదుగురు, 9 మంది ఎట్లయినా శాస్త్రం ప్రకారం పోతారు.
అంత శాస్త్రం ప్రకారం పోతారు.
ఎల్లు వాంతీరు.
అందరూ ఎల్లు తీరు పోతారు. ఐదుగురు ఉన్నోళ్ళు ఐదుగురు పోతారు, 9 మంది ఉన్నోళ్ళు 9 మంది పోతారు, 10 మంది ఉన్నోళ్ళు 10 మంది పోతారు. మరి ఇక్కడ ఎందరు ఉన్నారు?
నువ్వు ఒక్కదానే ఉన్నావు.
నేను ఒక్కదాన్నే ఉన్నా. నా ఒక్కదాని దంటకు ఇగో ఈ మందిలోకి పోయి ఈ మందిలోకి పోయి ఇట్లా వాడో ఇద్దరు తీసుకురా, ఇట్లా వాడో ఇద్దరు తీసుకొచ్చి వాళ్లకు నలుగురికి ముందుగా చేసి ఐదో గుండుకు నన్ను కలుపుకో.
ఓ బద్మాష్ ముండ, వాళ్ళేం తప్పు చేసిర్రు? నువ్వంటే రాజుకు మందు పెట్టి మలుపుకున్నావు, అలా నాగం చేసినావు కాబట్టి నీకుండి గిఫ్ట్. వాళ్ళేం తప్పు చేసిర్రే?
వాళ్ళేం తప్పు చేసిరంటే నేను రాజు ఇంట్లో పనిచేసినప్పుడు రాజుకు నేను మందు పెట్టి మలుపుకున్నప్పుడు ఓ దొంగ గుండ కాపాడు ఎందుకు చేసినామని ఎవరన్నా అన్నారా?
వీళ్ళందరూ
అనేది
చెప్పుతో కొడతామన్నారు.
అన్నోళ్ళని విడిచిపెట్టి అన్నోళ్ళని పట్టుకొచ్చి
మంగళగిరి తలంత మరిగిరి, మంగళగిరి తలంత మరిగిరి, ఇంటికడికి ఎట్ట పెట్టరా, బొమ్మలకి బొట్టు పెట్టరా, బొమ్మలకి బొంద పెట్టరా, ముక్కు కోసి నోట్ల పెట్టరా, చెవులు కోసి చేతిలో పెట్టరా, ఆగో చుట్టూ సున్నం బొట్లు, నడవ జీడి బొట్లు, గీకినంటికలు ఎంట కట్టిండు, ముందటోటి కట్టిండు, ఎనుకోటి కట్టి, ఆగో సాకలు సర్వన్న చుట్టూ సున్నం బొట్లు, నడవ జీడి బొట్లు పొడిచి, ఆగో కర్రగాడి ఎక్కించి, ఆగో ఊరవతల బొంద పెట్టి అన్నాడు.
మంగళగిరి మంగళగిరి
తల్లులారా, ఊరవతల నిలబడి బొందతోడిర్రు, తలకాయ మీదకి పెట్టిర్రు, లోపల పెట్టిర్రు. అన్నం లేక నీళ్లు లేక విలవిల కొట్టుకొని కోరికాడి నక్కోలు మిట్టా మిట్టా చూసి చూసి ఆగో భోగమా కళావతి మరణం అవుతున్నదో అయ్యా.
కొట్టురు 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 చప్పట్లు.
ఇట్లాంటి పాపాత్మురాలు దావంగా చప్పట్లు కొట్టద్దు, దాని పాపాలు మనకు అంటుతాయి.
ఒకవేళ సప్పట్లు
భోగం ఎప్పుడు వచ్చిందో ఆ నిజవంత రాజు, నిజవంత రాజు, నిజవంత రాజు ఎప్పుడైతే అనురాధ దేవితోటి ఆగో దామర్ల కోట పట్టాభిషేకం కట్టి అక్కడ నీలగిరి పట్టం కొన్ని రోజులు, ఇక్కడ దామర్ల కోట కొన్ని రోజులు రాజ్యం ఏలుతున్నడే దండాల తానా.
కొట్టకపోతే దయ్యం అయిపడతా.
ఏ రాజ్యమన్న ఏలుతున్నడే దండాల తానా, దేశమన్న ఏలుతున్నడే నిజవంత రాజు. పిల్లగాడు మా అత్త శ్యామలదేవి సత్యవంతురాలు.
మా అత్త సత్యవంతురాలు, మా అత్తతోటి మొదలైన కథ మా అత్త పేరు ఎల్ల లోకాలలో రావాలి. తర్వాత నా భార్య పాతివత్య ధర్మము గల్ల స్త్రీ, అత్త పోరుకు నెగిలి భర్త మానాన్ని కాపాడుకున్న పాతివత్య ధర్మము గల్ల స్త్రీ. నా భార్య పేరు పోవాలి, మా అత్త పేరు పోవాలి, ఎవరి పేరు పోవద్దని అనురాధ శ్యామలదేవి కథ అని, అనురాధ ఆడబిడ్డ అనురాధ కథ, ఆగో శ్యామలదేవి కథ అని ఊరూరికి ఉత్తరాలు పంపుతున్నాడు, పల్లె పల్లెకు పత్రాలు పంపుతున్నాడు. ఈ సత్యవంతురాల కథ, ఆడబిడ్డ అనురాధ కథ ఎవరైతే చెప్పిస్తారో, ఎవరైతే చెప్పుతారో, ముంజం మమతవ్వ పేరు మీద కష్టమైన కథ ఆడబిడ్డ అనురాధ కథ చెప్పించిండ్రు. ఆయుర ఆరోగ్యాలు కలగాలి, అష్టభాగ్యాలు ఇష్ట సంపదలు చేకూర్చి పతివ్రత శిరోమణి అనురాధంత సాతుర్యం కలిగిన ముత్తైదరాలు మమతవ్వ స్వర్గముల ఆ అఖండ దీపమై వెలిగి వైకుంఠేశుని ప్రాణాల కాడ ఆగో దామర కమలమై పుట్టి ఆ తల్లి ఆత్మ శాంతించాలి. ఈ కథ ఇన్న వాళ్లకు ఆగో లక్కలేని బంగారం తక్కర కలిగి నిండా నూరేళ్ల ముత్తైద తనము దొరికి పుత్ర గోపుత్రాది పరస్థిరస్తి కలిగి కోడికి పడిగత్తి కోమళ్ళు కలిగి వారికి పడిగత్తి బంగారం కలిగి చనిపోయిన మమత ఆత్మ శాంతించాలి. సర్వే జన సుఖినో భవంతు.